ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధం తీవ్ర రూపం సంతరించుకుంది. ఇటీవల ఉక్రెయిన్పై హైపర్సోనిక్ క్షిపణిని ప్రయోగించినట్లు పుతిన్ తెలిపారు. ఈ దాడిని పశ్చిమ దేశాలు సీరియస్గా తీసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే తమను తాము రక్షించుకునేందుకు Russia ఏ చర్యకైనా సిద్ధంగా ఉందని ఆ దేశ విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ అన్నారు. ఇటీవల ఉక్రెయిన్పై హైపర్సోనిక్ క్షిపణిని ఉపయోగించడాన్ని పశ్చిమ దేశాలు తీవ్రంగా తప్పుపట్టాయని లావ్రోవ్ తెలిపారు. అమెరికాతో సహా దాని మిత్ర దేశాలు రష్యాను వ్యూహాత్మకంగా ఓడించాలని యోచిస్తున్నాయని, దాన్ని తిప్పికొట్టడానికి తాము ఎలాంటి మార్గాన్నైనా ఎంచుకునేందుకు సిద్ధంగా ఉన్నామని వారు అర్థం చేసుకోవాలి అని లావ్రోవ్ అన్నారు. రెండు వారాల క్రితం Russia తమపై ఖండాంతర క్షిపణితో దాడి చేసిందని ఉక్రెయిన్ ఆరోపించింది. అయితే తాము ఖండాంతర క్షిపణిని ప్రయోగించలేదని, నూతనంగా అభివృద్ధి చేసిన ఒరెష్నిక్ అనే హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణి ప్రయోగించామని Russia పేర్కొంది. అమెరికా, బ్రిటన్ దేశాల అండతో ఉక్రెయిన్ దాడులకు పాల్పడితే కీవ్తో పాటు దానికి మద్దతిచ్చిన దేశాలకు గట్టిగా బదులిచ్చేందుకు దీన్ని అభివృద్ధి చేసినట్లు మాస్కో వెల్లడించింది. ఈ హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్ ధ్వని వేగం కంటే పది రెట్ల వేగంతో ప్రయాణిస్తుంది. కాబట్టి దీనిని అడ్డుకోవటం దాదాపు అసాధ్యం. ఐదు వేల కిలోమీటర్ల లోపు ఉన్న లక్ష్యాలను ఈ క్షిపణి అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించగలదని Russia వర్గాలు పేర్కొన్నాయి.